నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. తెలంగాణ రాష్ట్రంలో మార్పులు జరగబోతూ ఉంది. కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఎవరైతే ఎమ్మెల్యేలు గెలిచి ఉన్నారో ఇప్పటిదాకా వాళ్ళు స్పందించలేకపోవడానికి గల కారణము రాష్ట్ర రాజకీయాల మార్పులు చేర్పులు జరిగే అవకాశం ఉండబోతుంది. ఇక్కడ ఏంటంటే అధికార పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు, బీజేపీలో ఉన్న ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీలోకి విలీనం కాబోతున్నారు. ఇది మంచి ముహూర్తం చూసుకొని కేసీఆర్ గారు ఈ యొక్క ఎవరెవరైతే రాబోతున్నారో వారి యొక్క పేర్లను ప్రకటిస్తారు. ఎందుకు ఈ విధంగా జరుగుతుంది? మరి ఆ ఎమ్మెల్యేలకు అధికారంలో ఉన్నా కూడా బీఆర్ఎస్లోకి రావడానికి వాళ్ళకి ఇంత ఆస్కారం ఎందుకు ఉందంటే, రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి నియోజకవర్గాల అభివృద్ధిని కూడా ఇప్పటిదాకా నిధులు కేటాయించలేని పరిస్థితి. రాజకీయాల్లో మళ్ళీ ఇంకొకసారి నిలబడాలని కూడా భవిష్యత్తు లేకుండా చేస్తూ ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అందుకనే ఆ పార్టీల నుంచి హస్తం గుర్తుకి బాయ్ బాయ్ చెప్పి కారులోకి ఎక్కుదామని సిద్ధమవుతున్న అధికార పక్షం వారు కావచ్చు, లేకుంటే బీజేపీ వాళ్ళు కావచ్చు. రాబోయే రోజుల్లో ఇదొక మంచి కల్టుగా మారబోతుంది. అదే ముచ్చట్ని మన విశ్లేషించుకునే ప్రయత్నం చేస్తే త్వరలో బీఆర్ఎస్లోకి భారీ చేరికలు, కేసీఆర్ టచ్లో ఇతర పార్టీల నేతలు, రాయబారులా పంపుతున్న ఎమ్మెల్యేలు, కేసీఆర్ సిగ్నల్ ఇస్తే వచ్చేందుకు సిద్ధం, మంచి ముహూర్తం కోసం వెయిటింగ్. కాంగ్రెస్పై పెరుగుతున్న ప్రజా వ్యతిరేకత, బీజేపీపై జనంలో లేని నమ్మకము, మళ్ళీ కేసీఆర్ నాయకత్వం కోరుతున్న జనం, వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్కు అధికారం కష్టమే, జనం మెచ్చే పార్టీలో చేరేందుకు ఇంట్రెస్ట్. ఇప్పుడు కొన్ని సర్వేలు మీరు చూస్తుంటారు, అదేవిధంగా ఏ యూట్యూబ్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఏది చూసినా కూడా కేసీఆర్ గారికి పాజిటివ్గా చూపెడతా ఉంది. సర్పంచ్ ఎన్నికల్లో ఆ పోల్స్ నిర్వహించినా కూడా ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ నుంచి ఇటు కాంగ్రెస్ తరఫున నిలబడితే, మెంబర్స్ నిలబడితే కనుక ఎవరు మెజారిటీ రా రాబోతున్నారని పోల్స్ పెట్టినా కూడా భారీగా అది బీఆర్ఎస్కే చూపెడుతుంది. అదేవిధంగా ఇరవై ఇరవై ఎనిమిది ఎన్నికల్లో కూడా ఏ పార్టీ విజయం సాధిస్తుందని పోల్స్ పెట్టినా, సర్వేలు చేసిన పద్దెనిమిది నెలల్లోనే మార్పు బ్రహ్మాండంగా వచ్చింది వీళ్ళ దగ్గర. ఆ పద్దెనిమిది నెలల్లోనే ప్రజలందరూ భారీ మెజారిటీ బీఆర్ఎస్కి చూపెడతా ఉన్నారు. జనం మెచ్చే పార్టీ, ప్రజలు ఏరుకోరి తెచ్చుకునే పార్టీ బీఆర్ఎస్ లెక్క మారింది ఇక్కడ వ్యవహారం. అధికార పక్షంలో రేవంత్ రెడ్డి గారు నాలుగు వందల ఇరవై హామీలు, ఆరు గ్యారంటీలు ఇచ్చినా కూడా ఈ పూర్తి స్థాయిలో అమలు కాకపోవడము, కేసీఆర్ గారు మాకు ఏం ఆశనే పుట్టియలే, మాకేం కావాలో చెప్పకుండానే చేసిండు. రేవంత్ రెడ్డి మాకు అది ఇస్తా ఇది ఇస్తా అని చెప్పి లేనిపోని ఆశలు కల్పించి మమ్మల్ని సర్వం ముంచిండని చెప్పుకుంటూ ప్రజలందరూ బీఆర్ఎస్ పార్టీకి మొగ్గు చూపడం. ఇందులో బీజేపీ ముచ్చట ఎవరు ఎత్తట్లా. ఈ తెలంగాణ రాష్ట్రంలో నాలుగున్నర కోట్ల జనాభాలు ఉన్నా కూడా ఏ సోషల్ మీడియాలో బీజేపీ రావాలి కావాలి అనేటోళ్ళు ఎక్కడ లేరు. ఎందుకంటే వీళ్ళు ఉన్న ఎనిమిది మంది తెలంగాణ రాష్ట్రానికి పట్టిన దరిద్రమనే చెప్పుకోవాలా. వీళ్ళతోటి తెలంగాణ తెలంగాణకు ఒరిగింది ఏం లేదు. కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక బడ్జెట్ కూడా తీసుకొని రాలా, ఆ నుంచి ఏమైనా కంపెనీలు కూడా తీసుకొని రాలా, విద్యార్థ విద్యార్థులకు ఉచిత ఉద్యోగాల పట్ల ధ్యాస లేని సోయి లేని సెంట్రల్ ప్రభుత్వం ఆడ ఉంటే దానికి తగ్గట్టు ఇక్కడ వ్యవహరించే తీరులు ఉన్నారు.
అందుకని వాళ్ళని కూడా మెచ్చే తీరు కూడా లేదు. కేసీఆర్ గారు సైలెంట్గా ఉంటూనే, కేసీఆర్ గారు ప్రతి ప్రస్తుతం ఉన్న అధికార పార్టీ గురించి మాట్లాడకుండానే ప్రజల గురించి, ప్రజల మేలు గురించి, రైతు బంధువుల గురించి, భూమి లేని నిరుపేదల గురించి, వీళ్ళ గురించి ఆయన స్పందించడము, ప్రజలు మళ్ళీ ఆయనను కోరడము, అధికారంలో ఉన్న నాయకులు ఉత్తపుణ్యానికి పోయి కూర్చున్నా కూడా వాళ్ళకి ఏం పనులు లేకున్నా కూడా ప్రగతి భవన్లా పెద్ద పెద్ద ప్యాలెస్ల సేద తీరుతూ ఉంటే పొలాలన్నీ ఎండిపోయి, నీళ్లు లేక ఎస్ఆర్ఎస్పి కెనాల్లో నీళ్లు రాక పొలాలన్నీ ఎండిపోయి ఉంటే కేసీఆర్ గారు బయలుదేరిరు. రైతు బంధు రాకుంటే వీళ్లకు చుక్కలు చూపించాలని చెప్పుకోవాలి ఒక ముచ్చట పరంగా చెప్పుకుంటే. ఇవన్నీ తట్టుకోలేక కాంగ్రెస్ పార్టీ దెబ్బకు దేవుడా అంటూ ఢిల్లీ కురుకుడు, దేవుడా అంటూ విదేశాల కురుకుడు, ఇట్లా కాలక్షేపం చేసుడు, ఇవన్నీ తెలంగాణ రాష్ట్ర ప్రజలు చూస్తూ ఉన్నారు. అన్నిటికీ మొన్నటి దాకా రేవంత్ రెడ్డి ఒక నాయకుడు అందరూ అనుకున్నారు. కానీ ఈయన ఫోర్ ట్వంటీ దొంగ అని ఎప్పుడు తెలిసిందో, ఓటుకు నోటు కేసులో ప్రధానమైన నిందితుడు ఏవన్ ముద్దాయిగా ఎప్పుడు గుర్తించబడిండో, యాభై లక్షలతో దొరికిన వీడియోలు ఏవైతే ప్రజల్లోకి బయటికి వచ్చాయో అవన్నీ చూసిన తర్వాత ఈయన దొంగని మాకు ముందు తెలవదు, అప్పుడే తెలుసుంటే బొందబెట్టేటోళ్ళం అనుకుంటూ కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు వ్యతిరేకతను చూపెడుతూ ఉన్నారు. మాటల్లోనూ చేతల్లోనూ వారు చేసే పనుల్లోనూ కాంగ్రెస్ పార్టీని దూరం చేస్తున్న వ్యవహారం అవపడుతుంది. దాంతో కేసీఆర్ గారు ఏమన్నారంటే, బీఆర్ఎస్ పార్టీలో త్వరలోనే భారీగా చేరికలు ఉండనట్లు తెలుస్తుంది. అధికార పార్టీతో పాటు బీజేపీకి చెందిన పలువురు నేతలు కారు ఎక్కేందుకు సిద్ధమవుతున్నట్లు సమాచారం. నాకు తెలిసి బీజేపీ తరఫున రావాల్సిన మనిషి ఎవరైనా ఉన్నారా అంటే ఈటల రాజేందర్ గారే. ఆయన బరాబర్ వస్తాడు, మళ్ళీ తిరిగి వస్తాడు, బీఆర్ఎస్లోకి వస్తాడు, మళ్ళీ ప్రజల కోసం కొట్లాడేటట్టే ఆయన మాట్లాడుతున్న తరుణం అవపడతా ఉంది. బీజేపీ ఎంపీలు రాష్ట్రంలో మన రూముల పాడుబడ్డ బంగ్లాల బూజు పట్టిపోయినట్టుగా ఓ మూలకు అటు ఇటు బూజు పట్టినట్టుగా తెలంగాణ రాష్ట్రానికి ఎనిమిది ఎంపీలు బూజు పట్టున్నారు, ఎప్పటి నుంచో బూజు పెట్టున్నారు. వాళ్ళ సంఖ్యలు ఆరుగా, ఏడుగా, ఎనిమిదిగా ఇట్లా ఒక్కొక్కటి పెరుగుకుంటూ వస్తుంది. కానీ వాళ్ళు రాష్ట్రానికి ఒరగబెట్టింది ఏం లేదు. వీళ్ళు ఏంటంటే తుమ్మిళ్ళంటే ఆడ వీళ్ళ ఉద్యోగాలు ఊడిపోతాయి, ఢిల్లీలో దుమ్మితే ఈడ ఉద్యోగాలు ఊడిపోతాయి. వీళ్ళ వాళ్ళు వద్దు అంటే వీళ్ళ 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 పరిస్థితే బేకార్ అయిపోతుంది. అటువంటి వ్యవహారం ఇక్కడ బీజేపీ వాళ్ళు చేస్తూ ఉన్నారు. అందుకనే ఈ పార్టీలో ఉండి దండ అనుకుంటూ ఈటల రాజేందర్ గారు మొన్నటిదాకా బీజేపీని తిట్టినా ఈ యొక్క బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఆయన కూడా కౌంటర్ ఇవ్వకుండా ఆయన సపోర్టెడ్గా మాట్లాడు. ఆయన తెలంగాణ రాష్ట్రానికి గతంలో మాజీ ఆర్థిక శాఖ మంత్రిగా వ్యవహరించినప్పుడు ఆయన కాళేశ్వరం పట్ల, తెలంగాణ ప్రజల పట్ల, కేసీఆర్ గారి పట్ల ఆయన పూర్తి స్థాయిలో మాట్లాడిన విషయాలు మనం చూస్తూ ఉన్నాం. నిజానికి ఈటల రాజేందర్ గారు రాబోతున్నారు అంటే అది వందకు వంద శాతం ఆయన రాబోతున్నారు. అదేవిధంగా కాంగ్రెస్ నుంచి ఎవరు వస్తున్నారయ్యా అంటే నాకు తెలిసి కొండా సురేఖ గారు మళ్ళీ వస్తే వచ్చేటట్టే ఉన్నారు. మొత్తానికి మంత్రి పదవికి ఈమెకు ఉండడం మాకు నచ్చట్లేదని కాంగ్రెస్ ఎమ్మెల్యేలే కసురుకుంటున్న పరిస్థితి. నాయిని రాజేందర్ రెడ్డి కావచ్చు, ఆడ చుట్టుపక్కల ఉన్న పరకాల ఎమ్మెల్యే కావచ్చు, ఇటు మొన్నటిదాకా అతిపెద్ద దొంగ పార్టీ నుంచి జంపింగ్ జపాన్ దొంగ మన కడియం శ్రీహరి కూడా వీళ్ళందరూ కలిసి ఈ కొండా సురేఖ మీద ఈమెకు మంత్రి పదవి ఎట్లా ఇచ్చారనుకుంటూ గరమైతా ఉన్నారట. మేము కావాలన్నా కొండా సురేఖ కావాలన్నా అంటే ఇక కొండా సురేఖ గారు ఈ వేదన తట్టుకున్నాడు కన్నా పోయి బీఆర్ఎస్ చేరుడు బెటర్ అని ఆవిడ గారు అనుకుంటున్న ముచ్చట. అది పోని రాష్ట్రంలో చాలామంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఉన్నారు. వాళ్ళు కూడా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం నియోజకవర్గ నిధులపైన కానీ రాష్ట్ర ప్రజలపైన కానీ ఎటువంటి నివేదిక పెట్టకుండా, ఎటువంటి దాని మీద ప్రెస్ మీట్లు పెట్టకుండా, అఖిల పక్షమో లేనిపోని పక్షాలు పెట్టి దానిపైన మాట్లాడే ప్రసక్తి లేదు. ఇన్ని డబ్బులు పెట్టుకొని గెలిచిన మనము నియోజకవర్గానికి కనుక న్యాయం చేసుకోలేకుంటే మన రాజకీయ భవిష్యత్తుకు సమాధి చేసుకున్నట్టుగా కాంగ్రెస్ ఎమ్మెల్యేలందరూ గుసగుసలాడుకుంటూ ఒకటే చర్చలు. ఈ టాటా ఈ హస్తం పార్టీకి టాటా చెప్పి కారుకే ఎక్కుదామని వీళ్ళందరూ కలిసి కూర్చొని మాట్లాడు. కేసీఆర్ రమ్ముడే లేటట వీళ్ళ పరిస్థితి. కేసీఆర్ రమ్ముడే లేటు, ఉరికొచ్చి కార్లు ఎక్కే పరిస్థితి అవపడతా ఉంది ఇక్కడ. అందుకనే కేసీఆర్ గారు మంచి ముహూర్తం చెప్తా అప్పటిదాకా వేచి ఉన్నాడని ఆయన రీకౌంటర్ ఇట్లు. ఇప్పటికే కొందరు కేసీఆర్తో టచ్లోకి వెళ్ళినట్లు తెలుస్తుంది. దీంతో పాటు మరి కొందరు ఎమ్మెల్యేలు పార్టీతో చేరేందుకు రాయబారాలు నడుపుతున్నారన్న టాక్ వినిపిస్తుంది. కేసీఆర్ సిగ్నల్ ఇస్తే మంచి ముహూర్తం చే చూసుకునేందుకు పార్టీలో చేరేందుకు సిద్ధంగా ఉన్నారని తెలుస్తుంది. ఇదే విధంగా రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి భవిష్యత్తు ఉండదు చెప్పారు కదా కేసీఆర్ గారు. ఇప్పుడు మనం ఇచ్చిన టైం సరిపోయింది వాళ్ళకి. ప్రతి ఒక్క నాయకులు సంసిద్ధం కావాలి, ప్రజల కొరకు కొట్లాడడానికి మనం తయారు కావాలి. అవసరమైతే బై ఎలక్షన్ చేద్దాం, రేవంత్ రెడ్డి తరిమి కొడదాం అన్నట్టుగా ఆయన కూడా మాట్లాడిన ముచ్చట్లు. అదేవిధంగా ఆ యొక్క నిజాలు కూడా బయటికి రాబోతున్నాయి. మరో పదిహేను రోజుల్లో ఏ ఏ ఎమ్మెల్యేలు బయటకు వస్తున్నారు, ఏ ఏ ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ గారితో టచ్లో ఉన్న దాని గురించి అవి కూడా నివేదిక బయటికి రాబోతుంది. అది కూడా చూసుకునే ప్రయత్నం చేద్దాం.